క్రికెట్ ప్రపంచం ఇప్పుడు ఒక కొత్త విధ్వంసకారుని చూస్తుంది. న్యూజిలాండ్ బౌలర్ల వెన్నుల్లో వణుకు పుట్టిస్తూ కేవలం 14 బంతుల్లోనే హాఫ్ సెంచరీ బాది టీమిండియాని కేవలం 10 ఓవర్ల్లోనే గెలిపించిన ఆ యువ కిరణం పేరు అభిషేక్ శర్మ. యువరాజ్ సింగ్ వారసుడిగా, సిక్సర్ల కింగ్గా మైదానంలో అతను సృష్టించిన సునామీకి ప్రపంచమంతా ఫిదా అయిపోయింది. కానీ మన పక్క దేశం పాకిస్తాన్ మాజీ ఆటగాడు ఇంజమామ్ మాత్రం ఇది అస్సలు మింగుడు పడటం లేదు. అసలు ఆ బ్యాట్లో ఏదో ఉందని, అందులో చిప్స్ అమర్చారని, అందుకే బంతి అంత వేగంగా బౌండరీ దాటుతుందని ఒక విడ్డూరమైన ఆరోపణలు తెరపైకి తెచ్చారు. ఇంజమామ్ గారు, ఒకసారి గతాన్ని గుర్తు చేసుకోండి. టాలెంట్ని గుర్తించలేక ఇలాంటి చీప్ కబుర్లు చెప్పడం ఇలాంటి సీనియర్ క్రికెటర్లకు తగునా? ఇది అభిషేక్ శర్మ బ్యాటర్ పవర్ కాదు, అతని నరనరాల్లో ప్రవహిస్తున్న పంజాబ్ రక్తం. అసలు ఇంజమామ్ గారు డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఐసీసీ దీనిపై విచారణ చేయాలంట. నిజంగా నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. న్యూజిలాండ్ వంటి ప్రపంచ స్థాయి బౌలర్లు ఉన్న జట్టుపై అంతర్జాతీయ అంపైర్లు పర్యవేక్షణలో మ్యాచ్ జరుగుతుంటే బ్యాట్లో చిప్స్ పెట్టి ఆడడం సాధ్యమేనా? న్యూజిలాండ్ ప్లేయర్లు స్వయంగా మ్యాచ్ అయ్యాక అభిషేక్ బ్యాట్ను చెక్ చేశారు. అది అనుమానంతో కాదు, ఆశ్చర్యంతో. ఇంత చిన్న వయసులో ఇంత పవర్ఫుల్ హిట్టింగ్ ఎలా సాధ్యం అనే గౌరవంతో వారు బ్యాట్ను చూశారు. కానీ మీరు మాత్రం దాన్ని టెక్నాలజీ రంగు ములుపుతున్నారు. గతంలో కూడా మీ దేశం నుంచి ఇలాంటి విమర్శలే వచ్చాయి. టీమిండియా బౌలర్లు వాడే బంతుల్లో చిప్స్ ఉన్నాయని, అందుకే అవి అలా స్వింగ్ అవుతున్నాయని బురద జల్లారు. ఇప్పుడు అభిషేక్ వంతు వచ్చింది. అభిషేక్ శర్మ బ్యాటింగ్లో చిప్స్ లేవు ఇంజమామ్ గారు. ఆయన బ్యాటింగ్ సెన్స్లో టైమింగ్, ఆ పవర్ ఉంది. ఆ బ్యాట్ వేగం కాదు, ఆ బ్యాట్ ఊపే చేతుల్లో ఉన్న బలం అది. అభిషేక్ శర్మ ఈరోజు యువరాజ్ సింగ్ సరసన చేరాడు. ఇండియా తరపున అత్యంత వేగవంతమైన రెండో టీ20 హాఫ్ సెంచరీ రికార్డును నెలకొల్పాడు. యువరాజ్ 12 బంతుల్లోనే చేస్తే అభిషేక్ 12, 14 బంతుల్లో చేసి చూపించాడు. ఒకప్పుడు యువీ సిక్సర్లు బాదుతుంటే ఇలాగే నోళ్ళు వెళ్ళబెట్టారు. ఇప్పుడు అభిషేక్ శర్మ ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నాడు. మీరు భయపడుతున్నది అభిషేక్ బ్యాటింగ్ గురించి కాదు, రాబోయే టీ20 వరల్డ్ కప్లో అభిషేక్ లాంటి ఆటగాళ్ళు మీ బౌలర్లను ఎలా చితకబాదుతారన్న భయం మీ మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. అభిషేక్ శర్మ బ్యాట్ నుంచి వచ్చే ప్రతి శబ్దం మీ విమర్శలకు ఒక సమాధానం. క్రికెట్ అంటే కేవలం ఫిజికల్ గేమ్ మాత్రమే కాదు, అది ఒక mental game. Abhishek clean hitting చూసి నేర్చుకోవాల్సింది పోయి ఇలాంటి చౌక కబుర్లు, ఆరోపణలు చేయడం వల్ల మీ స్థాయిని మీరే తగ్గించుకుంటున్నారు. ఇకనైనా బురద జల్లే రాజకీయం ఆపి గేమ్ గేమ్లా చూడటం నేర్చుకోండి. అభిషేక్ శర్మ బ్యాట్లో చిప్ ఉందని ఐసీసీ విచారణ చేయాలని అడుగుతున్నారు కదా, ఒకవేళ విచారణ చేస్తే అక్కడ తేలేది ఒకటే, ఆ బ్యాట్లో ఉన్నది చిప్ కాదు, యువ ఆటగాడి కసి, పట్టుదల మరియు అంకితభావం అని. ప్రపంచ క్రికెట్లో భారత ఆధిపత్యాన్ని భరించలేక ఇలాంటి కథలు అల్లటం మానుకోండి. అభిషేక్ శర్మ లాంటి కుర్రాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అగ్నిగోళం లాంటి వారు. వారిని ఇలాంటి విమర్శలతో ఆపలేరు. మీరు ఎంతగా విమర్శిస్తే వారు అంతకంటే బలంగా బ్యాట్తో సమాధానం చెప్తారు, గుర్తుంచుకోండి. అభిషేక్ శర్మ విధ్వంసం ఇప్పుడే మొదలైంది. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా టీ20 వరల్డ్ కప్లో చూపిస్తారు. అప్పటి వరకు మీ విమర్శలను భద్రంగా దాచుకోండి, ఎందుకంటే అప్పుడు మీకు మాట్లాడటానికి మాటలు కూడా మిగలవు. జై హింద్.